Hello to all. ఈరోజు రెసిపీ వచ్చేసి మెత్త మెత్తటి పూరి లాంటి Dosa recipe చేసి చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీటిని సగ్గుబియ్యంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ చూడండి. ఈ దోశ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు రేషన్ రైస్ తీసుకోవాలి. రేషన్ రైస్ లేకపోతే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో తీసుకొని చూడండి దోశ ఎంత సాఫ్ట్గా వస్తుందో మీరే నాకు చెప్తారు కామెంట్లో. చాలా టేస్టీగా ఉంటాయి. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని నేను ఇక్కడ ఆ గిన్నెలోకి సరిపోలేదని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. వీటిని వాటర్ వేసుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మునిగే వరకు వాటర్ వేసుకొని మినిమం 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇంకా టైం ఉంటే 5 అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు, బాగా నానతాయి. ఇలా బాగా నానాక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి పట్టేటప్పుడు మనం ఫ్రిడ్జ్ వాటర్ యాడ్ చేసుకున్నామంటే పిండి వేడవ్వకుండా కూల్గా ఉండి బాగా వస్తాయి దోశలు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఇలా పిండి అంతా రుబ్బుకొని ఒక 3 అవర్స్ పక్కకు పెట్టి వేసుకోవచ్చు దోశలు. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం దోశలు వేసేటప్పుడు ఒక 3-4 గంటల ముందు పక్కకు తీసి పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఓవర్ నైట్ అలాగే పెట్టామంటే సమ్మర్ కాబట్టి ఎక్కువ పులిసే ఛాన్స్ ఉంది. నేను ఇక్కడ పొద్దున 3 గంటల ముందు బయట పెట్టేసి ఇప్పుడు దోశ వేస్తున్నాను. ఇలా పిండినంతటిని ఒకసారి బాగా కలుపుకొని మనకు కావాల్సిన పిండిని ఒక గిన్నెలోకి పక్కకు తీసుకోవాలి. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఎక్కువ లూజ్గా ఉండకూడదు, ఎక్కువ తిక్కుగా కూడా ఉండకూడదు. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ని ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా చేసుకొని ఒక క్లాత్తో నీట్గా ఇలా తుడిచేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పిండిని అంతటిని కలుపుకొని ఒక గరిటెతో ఇలా వేసేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా వేసుకోండి, చాలా బాగుంటుంది దోశ. ఇలా కొద్దిగా పైనుంచి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకొని దోశకి బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా ఒకవైపు కలర్ వచ్చాక టర్న్ చేసుకొని, ఇలా టర్న్ చేసుకున్నాక 2 సెకండ్స్ పాటు అలా ఉంచేసి మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. సూపర్ సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సమ్మర్లో వీలైనంత వరకు సగ్గుబియ్యం రెసిపీ అలా తింటూ ఉంటే మంచిదన్నమాట, వేడి చేయకుండా ఉంటుంది. ఈ Dosa recipe మీరు ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంకా కొత్త వీడియోస్ తీయడానికి మోటివేట్గా ఉంటుంది. ఇంకా ఎవరికైనా అవసరం అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకా కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.